Simham news channel కి స్వాగతం.
అంబేద్కర్ గారి 134వ జయంతికి ఈ ఉత్సవాల్లో కూడా పాలు పొందుతున్నటువంటి మన ఎమ్మెల్యే గారికి వెంకటగిరి నుండి బాబాసాహెబ్ అంబేద్కర్ తరఫున జై భీమ్ తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భీమ్. మన గౌరవనీయులైనటువంటి నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి వెంకటగిరి అంబేద్కర్ వారసుల తరఫున జై భీమ్ తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదము. పీడిత జనగోసలనే తరిమినవాడు. ఎంతమంది ఎంతో కులను జై భీమ్ జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అండా. మన
వేదిక మీద ఆహ్వానిస్తున్నాం.
జై భీమ్.
ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం.
మంచి సాంగ్ బిడ్డ, ఒక్క సెకండ్.
ఒక వాడకి పరిమితులను పంచినవాడు, తను రాసిండు రాజ్యాంగం.
స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నాము. పద్మశాలి కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ శ్రీ శ్రీరామ రామదాస్.
నిలుపగలిగే యోధులేరమ్మా. ప్రతి వాడన నిలుపగలిగే యోధులేరమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్! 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 సాధిద్దాం, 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 సాధిద్దాం! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
ఆ? ఆ? కూడా బిడ్డల్ని చక్కగా చదివిస్తారని ప్రభుత్వంలో ఈ రోజు ఉన్నటువంటి అవకాశాలు ఆ రోజు లేవు. కాబట్టి ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని బిడ్డల్ని ఇంటి నుంచి బడికి పంపించేదానికి మనం.
కురుగుండ్ల రామకృష్ణ గారికి, సహదేవ్ గారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, నారశేఖర్ గారికి, సిఐ గారికి, నాకు పేర్లు తెలుగు పెద్దలందరికీ, ఈ వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి నా జై భీమ్ తెలియజేసుకున్నాను. జై భీమ్! బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారు ధర్మశాస్త్ర పండితుడు, రాజకీయ నాయకుడు, నవ భారత రాజ్యాంగ నిర్మాత, స్వతంత్రోద్యమ తొలి న్యాయశాఖ మంత్రి, స్వతంత్రోద్యమ దళిత నాయకుడు, వృత్తిరీత్యా న్యాయవాది, ఇండియన్ బౌద్ధుడు, తత్వశాస్త్రవేత్త, ఆంథ్రోపాలజిస్ట్, పునరుద్ధరణకర్త. బాల్యంలోనే బాధలకు అవమానాలకు గురై బీదరికాన్ని ఎదుర్కొంటూ స్వయం కృషితో స్వయం ప్రతిభతో భారతదేశంలో కేంద్ర మంత్రి పదవిని అలంకరించిన మహోన్నత వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అప్పటి సెంట్రల్ ప్రొవిన్సెస్ లో సైనిక స్థావరమైన మహామనే ఊర్లో, అంటే ఇప్పుడు మధ్యప్రదేశ్ లో ఉంది, రామ్జీ బలోజీ సక్పాల్ మరియు భీమాబాయి దంపతుల 14వ మరియు చివరి సంతానంగా జన్మించారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారి కుటుంబం ఆధునిక మహారాష్ట్రంలోని రత్నగిరి జిల్లా అంబావడి పట్టణం. అందుచేత వారు మరాఠీ నేపథ్యం కలవారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చదువుకోవాలంటే కులం అడ్డుగా వచ్చింది, మంచినీళ్ళు త్రాగాలంటే కులం అడ్డుగా వచ్చింది, పనులు చేసుకునే చోట, దండం పెట్టుకునే చోట, అన్ని చోట్ల కులం అడ్డుగా వచ్చింది. కుల పిశాచి యాక్టివ్ గా ఉన్న కాలంలో 1891వ సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీన తక్కువ కులంగా ముద్రపడిన మహాకులంలో పుట్టారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి చిన్నతనం నుంచి కులపిచ్చి ఎంతగా ఉందో అర్థమైంది బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరిలాగా బెదిరిపోలేదు. అవమానాలు సహిస్తూనే ముందు ముందు తనలాగా మరెవరు అవమాన పడకూడదని ఏమి చేయాలో నిరంతరం ఆలోచించారు, నిరంతరం ఆచరించారు. ముంబైలోని ఎల్ఫిన్స్టోన్ హై స్కూల్ చదువుతున్నప్పుడే కులపిచ్చి ఎంతగా ఉందో అర్థమైంది బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. అంటరాని కులంలో పుట్టావంటూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని క్లాస్ రూమ్ లోనికి రానిచ్చేవారే కాదు, బయట ఉండి పాఠాలు వినేవారు. అయినా ఎప్పుడు చదువులో ఫస్ట్. చిన్న వయసులోనే రమాబాయి గారితో వివాహమైంది. అయినా చదువు ఆపలేదు. 1907వ సంవత్సరంలో మెట్రికులేషన్ పూర్తి చేశారు. 1912వ సంవత్సరంలో ఎకనామిక్స్ అండ్ పొలిటికల్ సైన్స్ లో ముంబై యూనివర్సిటీ నుంచి డిగ్రీ సాధించారు. బరోడా రాజు సంస్థానంలో ఏడాది పాటు గుమస్తాగా పనిచేశారు. అప్పుడే అంబేద్కర్ గారి సత్తా ఏంటో జనానికి తెలిసింది. అంబేద్కర్ గారు మామూలు స్టూడెంట్ కాదని బరోడా ప్రభు గ్రహించారు. పై చదువుల కోసం అంబేద్కర్ గారిని అమెరికా పంపించారు. కొలంబియా యూనివర్సిటీ నుంచి పీజీ పిహెచ్డి సాధించారు. ఆ తర్వాత లండన్ వెళ్లారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో చేరిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మధ్యలోనే 1917వ సంవత్సరంలో ఇండియాకి తిరిగి వచ్చేశారు. ఇండియాకి తిరిగి వచ్చేసినా కూడా చదువు పైన ధ్యాస. కొల్లాపూర్ సంస్థ సాహు మహారాజ్ సహకారంతో తిరిగి మళ్ళీ లండన్ వెళ్లారు. 1921వ సంవత్సరం, 1923వ సంవత్సరంలో 2 డాక్టరేట్లు సాధించారు. ఒక వ్యక్తి 4 పిహెచ్డి డాక్టరేట్లు సాధించిన ఘనత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. అట్టడుగు వర్గాలకు చదువు ఆయుధం అని చెప్పిన మహోన్నత వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. 1926వ సంవత్సరంలో లాయర్ గా ప్రాక్టీస్ చేశారు. అక్కడే అంటరాని తనంపై తొలిసారిగా పిడుగులు బిగించారు. బహిష్కృతి హితకారిణి సభ అనే సంస్థ ఏర్పాటు చేసి దళితుల అభ్యున్నతి కోసం కృషి చేశారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమన్నారంటే, ప్రతి ఒక్కరూ చదువుకోవాలన్నారు. చదువుకుంటే జ్ఞానం వస్తుందన్నారు, చదువుకుంటే ధైర్యం వస్తుందన్నారు, చదువుకుంటే మన కలలను నెరవేర్చుకోవచ్చన్నారు, చదువుకుంటే మన లక్ష్యాన్ని చేరుకోవచ్చన్నారు, చదువుకుంటే ప్రశ్నించే తత్వం వస్తుందన్నారు, చదువుకుంటే చైతన్యం వస్తుందన్నారు, చదువుకుంటే బానిసత్వం పోతుందన్నారు, చదువుకుంటే రాజ్యాన్ని పరిపాలించవచ్చన్నారు. అట్టడుగు వర్గాలకు చదువు ఆయుధమని చెప్పిన మహోన్నత వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అంటరాని కులస్తులుగా ముద్రపడిన వాళ్లకు ప్రత్యేక నియోజకవర్గాలు కావాలని పట్టుబట్టారు. దేశానికి దిశ దశ చూపెట్టేందుకు రాజ్యాంగ రచన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించారు. మన భారత రాజ్యాంగం ఇంత సమర్థవంతంగా ఉందంటే దానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి తెలివితేటలే కారణం. కులాన్ని పెంచి పోషిస్తున్న హిందూ మతాన్ని వదిలేస్తున్నానని ప్రకటించి బౌద్ధ ధర్మాన్ని స్వీకరించారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అణగారిన వర్గాల అభ్యున్నతే లక్ష్యంగా జీవితాంతం పోరాటం చేసి 1956వ సంవత్సరం డిసెంబర్ 6వ తేదీన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అసువులు బాసారు. ఈ రోజు ఆయన లేకున్నా ఆయన నింపిన చైతన్యం కోట్లాది మందిలో ప్రవహిస్తూనే ఉంది. చివరిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన మాట స్ఫూర్తి అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచింది. నేను తీసుకెళ్తున్న చైతన్య రథాన్ని వీలైతే ముందుకు తీసుకెళ్ళండి, అలా చేయలేనప్పుడు అక్కడే వదిలేయండి, అంతేకాని వెనక్కి మాత్రం తీసుకొని రావద్దు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. జై భీమ్.
అన్నా శేఖరన్న అట్టబోన్నా ఆ పక్కెళ్ళినా.
మీ అబ్బాయికి రాజ్యాంగాన్ని బహుకరిస్తున్నాం. ఇప్పుడు ఇందులో ఉండే దాన్ని నువ్వు చదివి ప్రజలకి.
భావితరాల నాయకుడికి జాషువా సారు రాజ్యాంగాన్ని బహుకరించారు. ఇంకా మీ ఇక్కడ ఉన్న వారి అందరి ఇంకా కూడా చదువులోనూ అన్ని రంగాల్లో కూడా ముందుకు రావాలని మేమందరం కూడా ఆశిస్తూ.